అడివిశేష్ హీరోగా గూఢచారి ఫేమ్ డైరెక్టర్ శశికిరణ్ తిక్క దర్శకత్వంలో విడుదలైన సినిమా మేజర్. 26/11 ముంబై అటాక్ లో ప్రాణాలు కోల్పోయిన మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. సాయి మంజ్రేకర్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య జూన్ 3న థియేటర్లలో విడుదలైంది. శోభితా ధూళిపాల, ప్రకాష్ రాజ్, రేవతి తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ సినిమాని Sony Pictures Films India, GMB Entertainments మరియు A+S movies వారు నిర్మించగా శ్రీ చరణ్ పాకాల ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. ఇక మొదటి రోజు నుండి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అదిరిపోయే వసూళ్లతో ముందుకు దూసుకువెళ్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాక హిందీలో కూడా మంచి విజయాన్ని సాధించింది. ప్రీమియర్ల కారణంగా సినిమా విడుదలకు ముందు నుంచి మంచి రెస్పాన్స్ రావడం మొదలైంది. కానీ తెలుగుతో పోల్చుకుంటే మాత్రం హిందీలో ఈ సినిమా కలెక్షన్లు అంత ఎక్కువగా కనిపించడం లేదు. నార్త్ లో ఈ సినిమా 10 కోట్ల గ్రాస్ కలెక్షన్లు నమోదు చేసుకుంది. ఇది చిన్న విషయం కాకపోయినప్పటికీ హిందీలో సినిమాని సరిగ్గా ప్రమోట్ చేయకపోవడం దీనికి కారణమని కొందరు వేలెత్తి చూపిస్తున్నారు. హిందీలో కూడా సినిమా ప్రమోషన్లపై చిత్ర నిర్మాత మహేష్ బాబు దృష్టి పెట్టి ఉంటే ఇంకా బాగుండేది అని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.